జేఎంఆర్ గారు తను మొదలు పెట్టబోయే కొత్త ప్రాజెక్ట్కి సంబంధించిన విషయాలన్నీ చర్చించడం కోసం అని చెప్పి మీటింగ్ని అరేంజ్ చేస్తారు. ఇక ఆ మీటింగ్లో అర్జున్, మిత్ర ఇద్దరు కూడా కూర్చొని ఉంటారు. నేను మొదలు పెట్టబోయే ప్రాజెక్ట్కి సంబంధించిన విషయాలన్నీ కూడా నా కూతురే చూసుకోబోతుంది. రేపే తను అమెరికా నుండి వస్తుంది. నా వ్యాపారాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా నా కూతురే చూసుకుంటుంది అని చెప్పి జేఎంఆర్ గారు అంటూ ఉంటారు. ఆ తర్వాత జేఎంఆర్ గారు మిత్రను ఒకవైపు, అర్జున్ ఒకవైపు నిలబెట్టి కమాన్ అంటూ వాళ్ళిద్దరి చేతులను కలుపుతారు. ఈ ప్రాజెక్ట్ ఎవరి చేతుల్లో పెడితే మంచిదో సమర్థవంతులను చూస్ చేసుకుని నా కూతురు ఈ ప్రాజెక్ట్ని వాళ్లకు అప్పగిస్తుంది అని చెప్పి జేఎంఆర్ గారు అంటూ ఉంటే మిత్ర, అర్జున్ ఇద్దరు కూడా ఒకరినొకరు పోటాపోటీగా చూసుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మి ఏమో చాటుగా ఉండి జేఎంఆర్ గారి మాటలు వింటూ ఇక ఆ మీటింగ్ని చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో లక్ష్మి సంయుక్తగా మిత్ర ముందుకి ఏ విధంగా రాబోతుందో, మిత్ర రియాక్షన్ ఎలా ఉండబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.